అందరికీ నమస్కారం. కార్తీక మాసం వచ్చింది. ఈ మాసంలో ముఖ్యంగా దర్శించుకునే ఆలయాల్లో దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో తిరువన్నామలై జిల్లాలోని ఉన్న అరుణాచలేశ్వర స్వామి ఆలయం చాలా విశిష్టమైంది. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన క్షేత్రాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ క్షేత్రం పంచభూత స్థలాల్లో ఒకటైన తేజోలింగం అంటే అగ్ని మూలకానికి ప్రతీక. ఈ క్షేత్రంలో ప్రతి అణువులోనూ శివతత్వం నిండి ఉందని భక్తుల నమ్మకం. అరుణ అంటే ఎరుపు లేదా అగ్ని రంగు, ఆచలం అంటే స్థిరమైన పర్వతం. ఈ రెండు పదాల కలయికగా అరుణాచలం అనే పేరు వచ్చింది. అంటే అగ్ని రూపమైన శివుడు కొండ రూపంలో ఉన్న స్థలం అని అర్థం. ఈ ఆలయ చరిత్ర చూద్దాం. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అరుణాచలేశ్వర స్వామి ఆలయం చరిత్ర ఎంతో పురాతనమైంది. చోళరాజులు 9వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించడం ప్రారంభించారని, 13వ శతాబ్దంలో పాండ్యులు, విజయనగర రాజులు దీన్ని విస్తరించారని శాసనాలు తెలుపుతున్నాయి. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయానికి గొప్ప సేవలు అందించారు. ఆయన నిర్మించిన రాజగోపురం 217 అడుగుల ఎత్తులో ఉండి దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తైన గోపురాల్లో ఒకటిగా నిలిచింది. ఈ ఆలయం మొత్తం 25 ఎకరాల విస్తీర్ణంలో సువిశాలంగా ఉంది. లోపల ఉన్న అగ్నిలింగం ప్రధాన ఆకర్షణ. శివుడు ఇక్కడ భక్తులకు అగ్నిలింగ రూపంలో దర్శనమిస్తాడు. స్కంద పురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువులు శివుడి మహిమను తెలుసుకోవాలని వాదించుకున్నారు. అప్పుడు శివుడు అనంతమైన అగ్నిశిఖగా అవతరించి ఎవరు ఆ శిఖరాన్ని లేదా అడుగును చేరుతారో వారిని మహత్తరుడిగా ప్రకటిస్తానని చెప్పారు. విష్ణువు వరాహ రూపంలో భూమికి దిగాడు. బ్రహ్ముడు హంస రూపంలో పైకి ఎగిరాడు. కానీ ఎవరికి ఆ శిఖరం కానీ అడుగు కానీ కనబడలేదు. ఆ అగ్నిశిఖే ఆ తర్వాత అరుణాచల పర్వతంగా స్థిరపడింది. అందువల్ల ఈ కొండను శివుడు సాక్షాత్ రూపంగా పూజిస్తారు. గిరి ప్రదక్షిణ మహిమ కూడా చూద్దాం. అరుణాచల పర్వతం చుట్టూ భక్తులు చేసే గిరి ప్రదక్షిణ ఈ క్షేత్రానికి విశిష్టతను తెచ్చింది. ఈ పర్వతం సుమారు 2669 అడుగుల ఎత్తు కలిగి ఉంది. ప్రతి పౌర్ణమి రోజున లక్షలాది మంది భక్తులు ఈ పర్వతాన్ని చుట్టి ప్రదక్షిణ చేస్తారు. సుమారు 14 కిలోమీటర్లు ఈ మార్గంలో భక్తులు నెమ్మదిగా నడుస్తూ శివనామ స్మరణ చేస్తూ పయనిస్తారు. గిరి ప్రదక్షిణ ఆధ్యాత్మిక ప్రవర్తనకు, మనస్సు శుద్ధికి దారితీస్తుందని నమ్మకం. ప్రదక్షిణ సమయంలో ఎలాంటి కోరికలను కోరకుండా కేవలం భక్తితో నడవడం ఆచారం.
దిక్కులు, శివలింగాలు స్పెషల్. అరుణాచల పర్వతాన్ని చుట్టూ 8 దిక్కులలో 8 శివలింగాలు ఉన్నాయి. ఇవి దిక్పాలక దేవతలకు అనుగుణంగా ఏర్పాటు చేయబడ్డాయి. ప్రతి లింగానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. భక్తులు గిరి ప్రదక్షిణ సమయంలో వీటిని దర్శించడం ద్వారా ఆ దిశల శక్తులన్నీ అనుగ్రహిస్తాయని విశ్వాసం. స్కంద పురాణం ప్రకారం ఈ క్షేత్రంలో గౌతమ మహర్షి శివుడి ఆజ్ఞతో పూజా విధానాలను ఏర్పాటు చేశారని చెబుతారు. ఈ క్షేత్రం పంచభూత లింగాలలో తేజోలింగం, అంటే అగ్నిమూలకం. పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. వీటిలో ప్రతి మూలకాన్ని సూచించే 5 క్షేత్రాలు ఉన్నాయి. వీటిలో అరుణాచలం అగ్నిని సూచిస్తుంది. పంచభూత లింగాల వివరాలు కూడా చూద్దాం. పృథ్వీలింగం కాంచీపురంలోని ఏకాంబరేశ్వర స్వామి, ఆకాశలింగం చిదంబరంలోని నటరాజస్వామి ఆలయం, జలలింగం తిరుచి సమీపంలోని జంబుకేశ్వర ఆలయం, తేజోలింగం అరుణాచలంలోని అరుణాచలేశ్వరుడు, వాయులింగం శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి. ఈ 5 క్షేత్రాలు శివుని పంచభూత రూపాలను సూచిస్తూ భక్తుల జీవితంలో సమతుల్యత, శాంతి, జ్ఞానం ప్రసాదిస్తాయని పండితులు పేర్కొంటారు. రమణ మహర్షి ఆశ్రమం 20వ శతాబ్దంలో భగవాన్ రమణ మహర్షి ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడే జ్ఞానోదయం పొందారు. ఆయన జీవితం అరుణాచల క్షేత్రానికి కొత్త ఆధ్యాత్మిక దిశను ఇచ్చింది. ఆయన స్థాపించిన రమణాశ్రమం ప్రపంచవ్యాప్తంగా భక్తులను ఆకర్షిస్తుంది. ఆయన పక్కనే ఉన్న శేషాద్రి ఆశ్రమం కూడా ప్రఖ్యాతిగాంచింది. అరుణాచల పర్వతం ఆయనకు దేవత కాదు, స్వరూపమే అన్నట్టు ఆయన చెప్పిన మాటలు ఇప్పటికీ భక్తుల హృదయాల్లో ప్రతిధ్వనిస్తాయి. ఈ ఆలయంలో ప్రతిరోజు భక్తులకు అన్నదానం నిర్వహించబడుతుంది. సుమారు 50 రకాల ప్రసాదాలు లభిస్తాయి. ఆలయం పరిసరాల్లో బిల్వ వృక్షాలు, అశ్వత్థ వృక్షాలు పుణ్యప్రదమైనవిగా భావించబడతాయి. సంతానం కోరుకునే భక్తులు చెరకు ఊయల వద్ద పూజలు చేస్తారు. పెళ్లి కాని యువతులు కాశీనందిని దర్శించి పూజలు చేస్తే వివాహ యోగం కలుగుతుందని విశ్వసిస్తారు. అరుణాచల దీపోత్సవం ప్రతి సంవత్సరం కార్తీక దీపం వేడుక ఈ క్షేత్రానికి ప్రత్యేకత. అరుణాచల కొండ శిఖరంపై పెద్ద దీపాన్ని వెలిగించడం ఈ ఉత్సవంలో ప్రధాన ఘట్టం. ఈ దీపం సాక్షాత్తు శివుడి తేజస్సుకు ప్రతీకగా భావించబడుతుంది. వేలాది మంది భక్తులు ఈ సమయంలో అరుణాచలానికి తరలి వస్తారు. దీపం వెలిగిన క్షణం పవిత్ర క్షణంగా భావించి అనంత శివజ్యోతిని దర్శించడం వల్ల పాపాలు నశిస్తాయని నమ్మకం.
పర్వత ప్రవేశ నియమాలు. అరుణాచలం కొండ ఎక్కాలనుకునే వారికి ఉదయం 8:30 నుంచి సాయంత్రం 4:30 వరకు మాత్రమే అనుమతి ఉంటుంది. పిల్లలు, వృద్ధులు, అనారోగ్యులు పర్వతం ఎక్కకుండా గిరి ప్రదక్షిణ చేయడం ఉత్తమం. ఈ నియమాలను భద్రతాపరంగా అధికారులు పాటిస్తున్నారు. అరుణాచలం భక్తులకు కేవలం పుణ్యక్షేత్రం కాదు, అది జ్ఞానోదయానికి ద్వారం. ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే శివుని చుట్టూ తిరగడం లాంటిదే అని భక్తులు చెబుతారు. ఇది మనసు, శరీరం, ఆత్మను శుద్ధి చేసే ఆధ్యాత్మిక అనుభవం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మీ ప్రవీణ, Ravi reports.